డెమాన్ని రెచ్చగొట్టిన రీతు, కళ్యాణ్ వైపు తనూజ. మరోవైపు కళ్యాణ్ డెసిషన్ చెప్పే ముందు తనూజాని సంప్రదించాడు. కళ్యాణ్, నువ్వు కనుక కెప్టెన్ అవ్వకపోతే మీ మదర్ ఎంత ఫీల్ అవుతారో నాకు తెలీదు, కానీ దానికంటే ఎక్కువగా నేను ఫీల్ అవుతాను అంటూ తనూజ ముఖం మీదే చెప్పింది. దీంతో సరే, రీతుతో గెలిచి ఎందుకు అవ్వాలి, డీమాన్ పైనే గెలుస్తా అంటూ కళ్యాణ్ ఇలా డెసిషన్ తీసుకున్నాడు. ఇక కళ్యాణ్తో టాస్క్ ఆడాల్సి రావడంతో డీమాన్ని పక్కకి తీసుకెళ్లి ఎలాగైనా గెలవాలి అంటూ రీతు బూస్ట్ ఇచ్చింది. 100% ట్రై చేసి నెగ్గేలా ఆడి విన్ అవ్వాలి అని డీమాన్ అన్నాడు. నువ్వు గెలవాలని నేను కోరుకుంటున్నాను అంటూ రీతు చెప్పింది. విన్ అవుతాను, జెండా పాతెంగే అని డీమాన్ అంటే 12th week captain Demon Pavan congrats ముందే అంటూ చెప్పింది Ritu. Road to captaincy task. చివరి కెప్టెన్ ఎవరో డిసైడ్ చేసేందుకు రోడ్ టు కెప్టెన్సీ అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా గుంతలుగా ఉన్న తమ రోడ్ని తమకి ఇచ్చిన ఇసుక కంకర్ని ఉపయోగించి గుంతని పూడ్చి లెవెల్ చేయాలి. దీనికోసం గుట్టలుగా కంకర, ఇసుక, రోడ్ సెటప్ అన్నీ సెట్ చేశారు. ఈ టాస్క్ కి తనుజ సంచాలక్గా ఉంది. బజర్ మోగగానే కళ్యాణ్, డెమాన్ చకచకా ఆడారు. అయితే కళ్యాణ్ కాస్త వేగంగా టాస్క్ ఆడుతూ చురుగ్గా కనిపించాడు. మరోవైపు డిమాన్ మాత్రం కాసేపటికే అలసిపోయి బ్యాక్ పెయిన్ వస్తుంది అంటూ దానిపైనే దొర్లాడు. లేవరా లే, టాస్క్ గెలవ్వా అంటూ రీతు ఓ వైపు నుంచి అరుస్తూనే ఉంది. కానీ డెమాన్ నొప్పి తట్టుకోలేక ట్రై చేస్తున్నా కానీ బాగా పెయిన్గా ఉంది అంటూ డెమాన్ అల్లాడిపోయాడు.